లండన్ నుంచి ఇది తెప్పించారు మన ప్రభుత్వ ఇది ఒక చర్మకారుడు తయారు చేసి అమరావతి రాజుకి ఇచ్చారు.
మీరు ఎదరు ఈ పక్క ఈ పక్క రండి, ఎదరు నుంచోండి కను.
అప్పుడు ఇచ్చినప్పుడు మళ్ళీ చంద్రబాబు గారు లండన్లో ఉంటే రిటర్న్ తెచ్చి మళ్ళీ మన గవర్నమెంట్లో ఉన్నప్పుడు, మీరు మినిస్టర్గా ఉన్నప్పుడు తెప్పించారు. అప్పుడు మేము టీవీ నైన్లో చూసి
ఇది కూడా చర్మకారులు.
ఇది చెక్ ఇచ్చారు.
చర్మకారులు.
చర్మకారుల యొక్క
ఇది ఘనత. మన చర్మకారులు చెప్పులు కుట్టేవాడు దశ దశని చెప్పగలడు అనే దానికి ఇదే నిదర్శనం. ఆనాడు నుంచి ఈనాడు దాకా అమరావతి రాజుకే ఇచ్చాడు.
ఒకటో శతాబ్దంలో ఈ చిహ్నాన్ని అమరావతిలో ఏర్పాటు చేశారన్నమాట.
చిహ్నం
అది మన
అదే దాన్ని దాన్ని బేస్గా బేస్ దాన్ని బేస్గా చేసుకొని మహాకవి గుర్రం జాషువా గారు అన్నారు, చెప్పులు కుట్టి జీవనం చేయవాడు నిరాకరించలేదు ఎప్పుడు, అప్పు పడ్డది సుమ్మి భర్తవాని నీ సేవకుడు అని చెప్పేసి మహాకవి గుర్రం జాషువా గారే ఈ భారతదేశం చర్మకారుడికి హక్కు పడ్డది, అది ఎలాగైనా తీసుకోవాలంటే మేము ఇప్పుడు సార్ దగ్గరకు వచ్చి ఈ విషయం, ఈ లెదర్ టెక్నాలజీ చర్మ సంస్థ అభివృద్ధి కోసం ఎలా కృషి చేయాలనే అంశం మీద సార్కి వివరించాలని చెప్పేసి మేము వచ్చాము.
చరిత్ర
తర్వాత సార్కి క్లుప్తంగా అన్నీ వివరిస్తాము. అయితే మాకు గుంటూరు జిల్లాలో ముప్పై ఐదు ఎకరాల స్థలంలో లెదర్ పార్కును ఏర్పాటు చేయడం జరిగింది. ఆ లెదర్ పార్కు పోయిన ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ఒక ఇరవై మంది లబ్ధిదారు ఎస్సీ లబ్ధిదారులకు ఇచ్చి, మిగతా వాళ్ళందరూ నాలుగు వందల మందికి ఓసీ వాళ్ళకి ఇచ్చి, మేము ఎస్సీలకే కదా ఇచ్చిందని చెప్పేసి సాఫ్ చేసి చెప్పి మొత్తం ఒక పది సెంట్లలో ఉన్న బిల్డింగ్ మాత్రమే ఉంది. మిగతా స్థలం మొత్తం ఇళ్ళ ప్లాట్లు ఇచ్చేసి ఇళ్ళ ఇళ్ళ ప్లా ఇళ్ళ ప్లాట్లు ఇచ్చారు.
ఎన్ని ఎకరాలు పోయి కావాలి?
అయితే ఈ సమయంలో మాకు ఒక అద్భుతమైన ఒక ఎమ్మెల్యే దొరికారు. మాకు వజ్రం లాంటి ఎమ్మెల్యే మా మాచర్ల నియోజకవర్గానికి జూలకంటి బ్రహ్మారెడ్డి ఎమ్మెల్యే గారు మాకు ఒక వజ్రం లాంటి వాడు, మంచి గుణవంతుడు, చర్మకారులు కూడా దృష్టిలో పెట్టుకొని ఆయన కూడా మా కోసం కృషి చేస్తారని చెప్పేసి మేము ఆశపడుతున్నాం. ఈ విషయం కూడా మా సారు, మా జవహర్ గారు ఈ విషయం కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి చర్మకారుల జీవితాల్లో వెలుగు నింపేంత వరకు ఆయన నిత్యం శ్రమిస్తారని నేను మనసారా కోరుకుంటున్నాను.
ఇంకొక విషయము, ఆ లెదర్ సబ్జెక్ట్ వచ్చేసి మీరు సమీక్ష జరపాలన్నా, because we are the technology.
లిడ్ క్యాప్ గురించి మీరు ప్రత్యేక శ్రద్ధ, ఎందుకంటే దాని లోపల కోట్ల రూపాయలు ఇంటర్నేషనల్ మనీ ఉంది. బట్ మేము లెదర్ టెక్నాలజీ చదువుకున్నాం కానీ దాన్ని సరిగా దాన్ని ముందుకు తీసుకుపోయేటువంటి మీలాంటి వాళ్ళు వస్తే అది ఎక్కడెక్కడ ఫండ్స్ ఉన్నాయి, ఏంది, దానికి ఇంటర్నేషనల్ లెవెల్లో ఎక్కడ ఆర్డర్స్ ఉన్నాయని మాకు ఒక ఐడియా ఉంది.
ఇంకోటి ఇంకోటి సార్, యాక్చువల్ ఏంటంటే మన గవర్నమెంట్, గత గవర్నమెంట్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని అన్ని యొక్క అన్ని విభాగాల్లో కలుపుకొని రెండు లక్షల జీత ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఫెయిల్ అయిపోయారు సార్.
మీరు దాన్ని మీ బాధ్యత తీసుకుంటే.
అదే ఒక లెదర్ ఇండస్ట్రీని మాత్రం డెవలప్ చేయగలిగితే ఒక మన ఉమ్మడి జిల్లాలో ఒక్కొక్క జిల్లాకు పదివేలు ఉద్యోగాలు వేసుకున్నా కానీ మనం రాష్ట్ర వ్యాప్తంగా లక్ష ముప్పై వేలు ఉద్యోగాలు ఓన్లీ ఈ యొక్క ఇండస్ట్రీ మీద నుంచి ఇవ్వచ్చు సార్. అంత పెద్ద ఇండస్ట్రీ, అంత గొప్ప ఇండస్ట్రీ సార్ ఇది.
సార్.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.